హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని ఎప్పుడు మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటాను. మొన్న మహాశివరాత్రికి మేము టెంపుల్కి వెళ్ళామని చెప్పాను కదండి, గుడిమల్లంకి. చూడండి ఎంత రష్ ఉన్నారో. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత రష్ ఉంటారని. సరే స్వామి దర్శనం చేసుకొని వద్దాం కదా అని మేము భోంచేసుకొని 3 o'clock అయితే బయలుదేరాము. మంచి ఎండకు బయలుదేరామండి. 1 కిలోమీటర్ దూరం వరకు అయితే వెహికల్స్ అయితే ఆపేశారు. మళ్ళీ అక్కడ నుంచి మేము బై వాక్ అయితే వచ్చాము. వచ్చి ఇంకా స్వామి దర్శనం చేసుకుందాము అని 100 రూపీస్ టికెట్ ఉందండి. సరే తీసుకుందామని పోతే 100 రూపీస్ టికెటే 4 అవర్స్ పట్టేటట్టుంది. ఇంకా మా వారికి ఆఫీస్కి వెళ్ళాలండి, ఆ రోజు కూడా ఆఫీస్ ఉన్నింది. ఇంక సరే ఎందుకులే ఇంకా మా వారిని ఇబ్బంది పెట్టడం అనేసి పుట్ట ఉందండి బయట, పుట్ట దగ్గర అయితే నేను టెంకాయ కొట్టుకున్నాను. టెంకాయ కొట్టుకొని దండం పెట్టుకొని అయితే నేను రిటర్న్ అయితే బయలుదేరేసాను. చూడండి ఎక్కడ చూసినా కూడా దీపాలు అయితే పెట్టేస్తున్నారు, అడుగు పెట్టడానికి అయితే కాలేదు. సరే నేను ఎలాగో అలాగా దాటుకొని అయితే వెళ్ళైతే స్వామి అమ్మకి పుట్ట దగ్గర టెంకాయ కొట్టుకున్నాను. స్వామికి టెంకాయ నివేదించుకొని సరే అని ఇంకా బయలుదేరేసామండి. ఇంకా చూసాం, ట్రై చేసాము, ఇంకా కాలేదు. ఇక్కడే అన్నదానాలు జరుగుతూ ఉన్నాయి, ఫ్రీగా వాటర్ బాటిల్స్ ఇస్తూ ఉన్నారు. చూడండి మొత్తం తినేసి ఎలా పడేసేసారో. గుడి అనుకున్నారా అసలు ఇక్కడ ఏమనుకున్నారో అర్థం కావడం లేదు. ఇక్కడే తిన్నారు, మొత్తం ఇక్కడే అండి. చూడండి గుడిని ఎట్లా చేసి పెట్టేస్తున్నారు. రష్ అంత రష్ ఉందండి. ఇంకేం చేద్దాము, ఇంకా స్వామిని చూడలేకపోయామే అని నేనైతే చాలా ఫీల్ అయ్యాను. ఇంక సరే ఇంకేం చేద్దాం, మనకు ప్రాప్తం లేదనుకొని నేనైతే ఇంకా బయలుదేరేసాను. 10 రూపీస్ టికెట్ కూడా ఉందండి. మేము 100 రూపీసే తీసుకుందాం అనుకున్నాము. ఇంకా 100 రూపీసే 5 అవర్స్ 4 అవర్స్ పట్టేటట్టుంది. ఇక్కడ ఏదో ప్రోగ్రాము కూడా జరుగుతూ ఉంది. ఆమె ఎవరో దేవుడి పాటలు అయితే పాడుతూ ఉంది. ఇంకా ఊరికే ఎందుకు టైం వేస్ట్ అని చెప్పేసి ఇంకా బయట వచ్చేసి ఇంకా పిల్లలకి వాళ్ళకి వాళ్ళ చల్లగా ఏమన్నా, ఇంక ఎండకు పోయి వచ్చాం కదా అని చల్లగా ఏమన్నా తీసిచ్చాను. భారతదేశంలోనే తొలి శివాలయం అంటండి గుడిమల్లంలో ఉన్నది. ఇక్కడ చాలా స్పెషల్ అండి, లింగంతో ఉంటుంది, ముగ్గురు దేవుళ్ళు ఉంటారనమాట. నేను ఎప్పుడో చిన్నప్పుడు చూసానండి, ఈసారి చూడాలని నేను వచ్చాను కానీ స్వామి దర్శనం అయితే కాలేదు. నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా విజిట్ చేస్తాను. విజిట్ చేసి అయితే నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా పిల్లలకైతే కూల్గా జ్యూస్ మాజా తీసి ఇచ్చేసాము. మాజా తీసిచ్చి అయితే ఇంకా నేను బయలుదేరేసాము. మళ్ళీ ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ అయితే వెళ్ళాలండి. బైక్ పార్క్ చేసిండే దగ్గరకైతే మేము అక్కడే చాలా దూరంలో అయితే ఆపేస్తారనమాట. ఇంకేం చేయాలా, పిల్లలు పాపము నడచలేక నడిచారు. ఇక్కడంతా కూడా బొమ్మలు అయితే అమ్ముతూ ఉన్నారు. బొమ్మలు చాలామంది అన్నదానానికి డబ్బులు కట్టేవాళ్ళు, ఫ్రీగా అన్నదానం జరుగుతూ ఉంది. వాటర్ బాటిల్స్ ఇక్కడ అంతా బాగా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా చూడండి, ఇదంతా కూడా టెంపుల్ అండి. ఇది లోపల పక్క ట్రై చేసామన్నమాట, ఏమన్నా దర్శనం జరుగుతుందా, పాసిబుల్ ఉందా అని. ఇంకా చూడండి లైన్ అయితే ఎంత పొడుగు ఉందో. ఇంకా అది అయ్యే పని కాదని చెప్పేసి నేనైతే వచ్చేసాను. చూడండి ఫ్రీ లైన్ అయితే ఇంకా అసలు మొత్తం చుట్టుకొని పోవాలంటే ఒక ఆయన అయితే వద్దండి వెళ్ళిపోండి వెనక్కి, ఫ్రీ లైన్ అస్సలు ఇంకా కుదరదని చెప్పేశాడు. 100 రూపీస్దే తీసుకుందాం అనుకున్నాము. ఇదేదో ఫ్రీ లైన్ కొంచెం ఖాళీగా ఉంది వెళ్దాం అనుకుంటే అక్కడ ఒక ఆయన రిటర్న్ వస్తూ ఉన్నాడు. ఆయన అడిగితే వద్దు వద్దు వెళ్ళొద్దండి, ఇంక ఇది ఎప్పటికి జరుగుతుందో ఏమో, నేను అందుకే రిటర్న్ వచ్చేస్తున్నాను అన్నాడు. ఇంక సరే ఎందుకులే అని చెప్పేసి మేము రిటర్న్ అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. చూడండి బయలుదేరేసాము. మొత్తం వరే అండి, ఎంత బాగా వరి మొత్తము ఎండిపోయింది. మనము వరి కానీ గింజలు బియ్యం వడ్లు అయితే మనము చూడండి కొన్ని చోట్లయితే కోతకు రెడీగా ఉంది, కొన్ని చోట్లయితే పచ్చగా ఉంది చూడండి. ఇంకా సరే కొన్ని ఒకసారైనా పిల్లలకైతే చూపిద్దాము ఎలా రైస్ వస్తుంది, వడ్లు ఎలా పండిస్తారనేది. నేను ఇక్కడ బండి ఆపి పిల్లలకి చూపించాలని చెప్పేసి అయితే నేను వడ్లు కోసుకుందామని చెప్పేసి మా తోడికోడలు అయితే దూకేసిందండి. తను చాలా స్లిమ్గా సన్నగా ఉంది కాబట్టి చూడండి ఎలా జంప్ చేసేసి పోయి ఒక చెట్టు అయితే పెరుక్కొని వచ్చింది. ఇంకా మా పిల్లలకి చూపిద్దామని చెప్పి తను ఒక చెట్టు పెరుక్కొని వచ్చింది. నేను దారిలో వాడికి చూపించాను అనమాట మా బాబుకి. మనము అన్నం తింటాం కదా నాన్న, ఆ అన్నం దీనిలో నుంచే వస్తుంది, దీన్ని ఎంతో కష్టపడి రైతులు పండిస్తారు, దీన్ని పండించి దీన్ని మనకంతా దీని పీలు వడ్లుది పీలంతా తీసేసి దాన్ని రైస్గా మార్చి ఆ రైస్ని పాలిష్ పట్టి మనకైతే బ్యాగ్ లాగా అందిస్తారు నాన్న అని వాడికి మా బాబుకి ఇవన్నీ నేను చూపించాను. అవునా మమ్మీ అని వాడు దాన్ని తీసి ఒలచాలని ట్రై చేసినాడు, వాడి వల్ల అయితే కాలేదు. మళ్ళీ నేనైతే ఆ గింజనైతే ఒడ్డునైతే ఒలిచి బియ్యం అయితే చూపించాను. ఇలా పిల్లలకి మనం ఎప్పుడైనా బయట వెళ్ళినప్పుడు వాళ్ళకి తెలియాలి కదండి, వాళ్ళకి బాధ్యత తెలిస్తేనే కదా రైస్ ఎలా ఇంత కష్టపడితేనా మమ్మీ రైస్ వస్తుంది అన్నాడు. చూడండి మేము పెరికిన మొక్కకైతే మొత్తం బుడదే ఉందండి. ఇంక సరే అని చెప్పేసి కింద నేల మీద అంతా వేసి కొడుతూ ఉంటే బుడదంతా ఇంకా నా మీద పడుతూ ఉంది. ఇంక మా వారైతే అరిచారు, దాన్ని అటు వరకు కట్ చేసేసి తీసుకో అని. ఇంక సరే అని మా తోడికోడలు అయితే ఇంకా వాటర్ అయితే పోసిందనమాట, అది పోతుందని. ఇంకా వాటర్ పోసినా అది పోలేదు. ఇంక సరే అక్కడ వరకు కట్ చేసేసాయని చెప్పారనమాట మా వారు. ఆడ వరకు అయితే కట్ చేసేసింది.
అది నేను తీసుకొచ్చానండి. నాకైతే ఎందుకో అదొక ఫీలింగ్ అనమాట. మనము ఎప్పుడూ పొలాల్లో అలా తిరగాలంటే నాకు చాలా ఇష్టం అండి. నాకు వరి కానీ చెనిక్కాయ తోట కానీ అలా వెళ్ళాలి, అలా వాటిని పెరకాలంటే నాకు చాలా ఇష్టము. అదొక ఆనందం అనమాట. ఇంకా మా బాబు చేతికైతే ఇచ్చాను, వాడు దాన్ని అలానే పట్టుకొని చూస్తూ ఉన్నాడు. ఇంకా దారి పొడుక్కు పోయేటప్పుడు అంతా చూపించానమాట. దీన్ని ఇలా చేస్తారు నాన్న, దీని నుంచి మనకు రైస్ వస్తుంది, ఎంత కష్టపడితే రైతు మనకి రైస్ వస్తుందని. నాకు అదొక హ్యాపీ అండి. మా చేతికైతే వరి చేతితో తీసుకున్నాను, హ్యాపీగా ఫీల్ అయ్యాను. దాన్ని అయితే నేను ఇంటికి తీసుకొచ్చి ఆ ఆకులన్నీ తీసేసి వడ్లు మాత్రం మా చెరుకు చెట్టుకైతే కట్టానండి. ఎప్పుడైనా పిచ్చుకలు వచ్చి తింటాయని. ఓకేనా అండి? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.